హాయ్ ఫ్రెండ్స్,
వీడియోని పూర్తిగా చూడండి, శుభం కలుగుతుంది.
శివలింగం అంటే శివుడికి సూచనగా మనం చూస్తాం. ఈ విషయం అందరికీ తెలుసు. లింగ రూపాన్ని ఒక్కసారి గమనిస్తే అంగం మరియు యోని రూపంలో కనిపిస్తుంది. పూర్వం శివుడికి కూడా విగ్రహ రూపంలోనే పూజించేవారు. అయితే బృహ మహర్షి శాపం వల్ల లింగాకారంగా మనం పూజిస్తున్నాం. ఇలా అని వరాహ పురాణంలో కూడా చెప్పబడింది. శివలింగం అంటే ఏమిటి? శివం అంటే శుభసూచకం అని అర్థం. లింగం అంటే సంకేతం అని అర్థం. లింగాకారం గురించి అద్భుత విషయాలు తెలుసుకుందాం. మీకు శివుడు ఇష్టమైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక విషయానికి వస్తే కొన్ని వేల సంవత్సరాల క్రితం పురాణాల ప్రకారం ఒక అడవి ఉండేది. వంటకు కట్టెల కోసం కొందరు మహిళలు ఆ అడవికి వెళ్తారు. అప్పుడు శివుడు లగ్నంగా కామవాంఛతో వాళ్ళ దగ్గరికి వస్తాడు. శివుణ్ణి చూసి అందరూ మహిళలు వాళ్ళ ఇళ్లకు పరిగెత్తుతారు. కొందరు మాత్రం శివుడిని చూడగానే ఆలింగనం చేసుకుంటారు. అది చూసిన అటుగా వెళ్తున్న మహర్షులు వచ్చి, మహానుభావ, మీరు ఇలా వేద విరుద్ధమైన పనులు చేయడం సరికాదు అన్నారు. అయినా ఆయన వినలేదు. అప్పుడు మహర్షులు, నీ లింగం తెగి నేల మీద పడుతుంది అన్నారు. అప్పుడు నిజంగానే శివుడి లింగం భూమి మీద పడి అది బగబగా మండడం మొదలైంది. దీనివల్ల ముల్లోకాల్లో వేడి చాలా చాలా ఎక్కువైంది. ఈ పరిస్థితిని చల్లార్చడానికి దేవుళ్ళు బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. విషయం మొత్తాన్ని చెప్పారు. అప్పుడు బ్రహ్మ శివుడి దగ్గరికి వెళ్ళి పార్వతీదేవిని ప్రార్థించమని, ఆమె తప్ప వేడిని ఎవరూ భరించలేరని చెప్పాడు. అప్పుడు అందరూ పార్వతీదేవిని ఆరాధించారు. అప్పుడు పార్వతీదేవి భక్తికి మెచ్చి ఆ లింగాన్ని యోనిలో ధరించింది. అప్పుడు ఈ జ్యోతిర్లింగానికి పూజలు చేయడం ముల్లోకాల్లో మొదలైంది. అప్పటి నుంచి పైన భాగాన్ని శివుడి అంగం, కింది భాగాన్ని పార్వతీ యోనిగా పిలువబడుతుంది. దీనికి ఇంకో కథ కూడా ఉంది ఫ్రెండ్స్. అదేంటంటే త్రిమూర్తులలో ఎవరు గొప్ప అని పెద్ద యుద్ధం వచ్చింది. అప్పుడు శివుడు ఒక స్తంభంగా మారి ఆది మరియు అంతాలను కనుక్కోమని చెప్తారు. అప్పుడు విష్ణువు వరాహ రూపంలో, బ్రహ్మ హంస రూపంలో వెళ్తారు.
కానీ కనిపెట్టలేకపోతారు. అప్పుడు పై భాగాన్ని శివుడు, మధ్య భాగాన్ని విష్ణువు, కింది భాగాన్ని బ్రహ్మగా శివుడు లింగ రూపం దాల్చాడు అని అంటారు. అందుకని లింగోద్భవం అనే కార్యక్రమం కూడా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేసి వెళ్ళండి.